హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఇంటి ముచ్చట్లు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పెనుగొండ దగ్గర ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయానికి వెళ్తున్నానండి. మాది పాలకొల్లు కదండి. మా పాలకొల్లు నుంచి పెనుగొండ చాలా దగ్గరేనండి. మినిమంగా ఒక గంట ప్రయాణం అయితే పడుతుంది. ఇక ఈ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఇక ఈ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అమ్మవారు తొంభై అడుగుల పంచలోహంలో విగ్రహం మనకి కనిపించి చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇక ఈ గుడి విశిష్టత ఏంటంటే ఇటువంటి రూపకల్పన ఉన్న విగ్రహం ప్రపంచంలో ఎక్కడ లేదంటండి. ఇదే మొదటి ఆలయం అంట. అమ్మవారికి చాలా ఆలయాలు ఉన్నా కానీ ఇంత తొంభై అడుగుల పంచలోహంతో ఉన్న విగ్రహం కలిగిన దేవాలయం ఇది ఒకటేనండి. ఇక ఇలా గుడికి చేరుకునేటప్పటికల్లా పెద్ద వర్షం వచ్చేసిందండి. అందుకే నేను మీకు బయట ప్రాంగణం చూపించట్లేదు, లోపలికి వెళ్ళిపోతున్నాను. ఇదేనండి అమ్మవారి దేవాలయం. లోపల భాగం అంతా ఇలా ఉంటుంది. ఇది కొత్తగా నిర్మించిన దేవాలయం అన్నమాట. అమ్మవారి విగ్రహం చూడండి, చాలా బాగుంది కదండి. ఇది తొంభై అడుగుల పంచలోహ విగ్రహం అన్నమాట. గుడి అయితే కూడా చాలా బాగుందండి. చాలా పెద్ద టెంపుల్ అనమాట. ఇది ఏడు అంతస్తుల్లో నిర్మించారంట. ఇక బయట అయితే వర్షం చాలా గట్టిగా వస్తుందండి. నేను అందుకని వర్షం తగ్గాక మీకు బయట ప్రాంగణం అంతా చూపిస్తాను. ఈ వాసవి కన్యకా పరమేశ్వరి దేవికి పలు ఆలయాలు ఉన్నప్పటికీ వీటిలన్నిటిలో ఇది ఒక ప్రసిద్ధమైన క్షేత్రం అండి. ఈ ఆలయంలో అమ్మవారిని ఎక్కువగా ఆర్యవైశ్య కులస్తులు పూజిస్తూ ఉంటారు. ఆలయం అయితే కన్నుల పండుగగా ఉందండి, చాలా బాగుంది. అలానే అమ్మవారు కూడా చాలా బాగున్నారు. ఇక మేము వెళ్ళిన రోజైతే భక్తుల రద్దీ కూడా ఎక్కువగానే ఉంది. ఇక వర్షం తగ్గిందండి. ఇప్పుడు బయట ప్రాంగణాన్ని మీకు చూపిస్తాను. ముందుగా దేవాలయంకి వెళ్ళేటప్పుడే ఎంట్రన్స్లో ఇలా రెండు ఏనుగులు ఉన్నాయండి. ఈ ఏనుగులు కూడా చాలా బాగున్నాయి, చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయి. బయట ప్రాంగణం అంతా ఇలా ఉంటుంది. ఇది అమ్మవారికి నూతనంగా కట్టించిన ఆలయం అండి. పురాతనమైన ఆలయం కూడా ఉంది, ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది అది కూడా. నేను ఆ దేవాలయాన్ని కూడా మీకు బయట నుంచి చూపిస్తానండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండలో ఈ ఆలయం ఉందండి. ఈ ఆలయంలో ఏడు అంతస్తులతో గా ఉన్న గాలిగోపురం వివిధ వర్ణాలతో చక్కటి శిల్పకళతో అలరారుతూ ఉందన్నమాట. ఈ క్షేత్రం వైశ్యులకు పవిత్ర క్షేత్రం. ఈ పెనుగొండ క్షేత్రాన్ని వైశ్యులు కాశీగా కూడా భావిస్తారట. గుడి బయట ప్రాంగణం అంతా కూడా ఇలా ఉంటుందండి.
అప్పటికప్పుడే ఎండ వచ్చేస్తుంది. పొద్దుటేం వర్షం కురిసింది, మళ్ళీ ఇప్పుడు వెంటనే ఎండ వచ్చేస్తుంది అనమాట. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి అవతారంగా హిందువులచే పూజింపబడే ఒక దేవతామూర్తి. ఇటువంటి రూపకల్పన కలిగి ఉన్న విగ్రహం ప్రపంచంలో ఎక్కడా లేదండి. ఒక్క ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండలో మాత్రమే ఉంది. గుడి బయట ప్రాంగణం అంతా చూస్తున్నారు కదండి. ఇలా ఏడంతస్తుల గాలిగోపురంలో ఈ గుడి నిర్మాణం జరిగింది. వివిధ వర్ణాలతో చక్కటి శిల్పకళతో అలరారుతూ ఉంటుంది. అలానే మనకి ఎంట్రన్స్లోనే ఇలా ఒక పెద్ద వాసవి కన్యకా పరమేశ్వరి విగ్రహం కనిపిస్తుందండి. ఈ విగ్రహం కూడా చూడడానికి చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఇటు పక్కకు వచ్చినట్లయితే తప్పకుండా అమ్మవారిని దర్శించుకొని వెళ్ళండి. గుడి అయితే చాలా బాగుంటుంది. మాకు పెనుగొండ దగ్గరే కాబట్టి మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. గుడి అయితే చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా హాలిడేస్ టైంలో పిల్లల్ని తీసుకుని వచ్చినా కానీ పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. గుడి అంతా కూడా చాలా బాగుంటుంది. ఇలా బయట ప్రాంగణం అంతా కూడా ఇలా ఉంటుంది. పురాతన ఆలయం ఉందని చెప్పాను కదండి, ఇదేనండి. దీని లోపల వాసవి కన్యకా పరమేశ్వరి విగ్రహం ఉంటుంది. అమ్మవారికి నిత్యం పూజలు అవి జరుగుతూ ఉంటాయి. నేను లోపలైతే వీడియో తీయట్లేదండి, ఎందుకంటే లోపల కెమెరాలు అయ్యి ఎలా చేస్తారో లేదో తెలియదు కదండి. అందుకని నేను లోపల వీడియో తీయట్లేదు. బయట ప్రాంగణం అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ ఆలయం కూడా చాలా బాగుంటుందండి. లోపలంతా కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేను ముందుగా చూపించిన ఆలయం నూతనంగా కట్టిందండి. ఇదైతే పురాతన నుంచి వస్తున్న ఆలయం అన్నమాట. ఇక్కడ ఎక్కువగా అమ్మవారికి పూజలు అవి కూడా చేస్తూ ఉంటారు. శ్రీ నగరేశ్వర మహిషాసుర మర్దిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం. మరి మీకు ఎప్పుడైనా కుదిరినప్పుడు ఈ ఆలయాన్ని దర్శించండి. అలానే ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.